ఫోటో మామూలు ఫోటో తీసుకుంటాం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ చేసి ల్యాండ్ ఇచ్చినారు సార్. అదే కాంప్లెక్స్ పక్కనే మేము దాని పక్కన ఇంకా స్థలం ఉంది బాగా మెయిన్ రోడ్డుకి. మాకు
రెవెన్యూ భూమి అయితే నా చేతిలో,
మీ ద్వారా
కమిషనర్ భూమి అయితే కమిషనర్ వాళ్ళు,
ఓ ట్వంటీ ఫైవ్ అది మీరు ఒకసారి మీరు చెప్తే కమిషనర్తో మీరు కూడా మా మాట్లాడితే అదే అప్రూవల్ కదా.
కమిషనర్ వాళ్ళు కూడా కలెక్టర్ మేడం ఖచ్చితంగా వాళ్ళు కూడా కావాలి.
మీ మీ దృష్టికి తీసుకొస్తాం, మీరు చెప్పండి. కలెక్టర్ గారి దృష్టికి కూడా
అదే
కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొని వెళ్తాం
తీసుకెళ్తాం.
మీరు దీనికోసం కూడా municipal is in charge, without approval మనకి ఏమి అందదు.
సార్.
సో కమిషనర్ కూడా నా నా చేతిలో రెవెన్యూ భూమి ఉంది, రెవెన్యూ భూమి
అట్లున్నాయి అదన్నా మనం దాన్ని ప్రెసెంట్ చేయలేము.
అట్లా ఇదేమన్నా
అంటే క్లీన్గా ఉండేది మీకు అర్థమవుతుంది మేడం. మీరు వాళ్ళని అడిగితే దగ్గరలో నియరెస్ట్ బై టౌన్కి ఏదైనా దగ్గరలో ఉండేది ఈ ఈ ఈ ఈఎస్ఐ ఎట్లుందో అట్లా ఉండేది, వేరే అంత లాంగ్
నియరెస్ట్ అంత నీట్గా ఏదైనా ఉంది మీరే చెప్పండి. ఇంకా లేదంటే విరుపాపురం దగ్గర, విరుపాపురం సైడ్ ఉపయోగపడేటవి స్థలము ఆడగాల్లో ఒకటి ఈడో ఒకటి ఇష్టం ఉండదు.
అట్లా బెటర్ బెటర్ ఉండేది మాకు ఇస్తే బాగా. అదే మేడం మేడం అందుకనే మేడం అది ఉపయోగపడేటు అందుకనే
అక్కడైతే ఇంకా మంచిగా చేయాలనేది మండగిరి క్లారిటీ
మళ్ళీ కాంప్లికేటెడ్ క్లారిటీ
కాంప్లికేటెడ్
విరుపాపురం అయితే ఇవ్వలేదు.
అదైతే మా
ఇంకొకసారి చూసి విరుపాపురం సార్, విరుపాపురం చాలా మటుకు బెటర్గానే ఉంది,
సరే మేడం తీసుకుంటాం మేడం, తప్పేం లేదు.
బాగానే ఊరికే ఎండాకాలం నేను చూడను.
ఈ పంచాయతీ తెగిపోయినా మేడం, అది మీరు వచ్చినప్పుడు ఫస్ట్ చెప్తే ఇప్పుడు మీరు ఇప్పటికీ చెప్తున్నాం ఇది అట్లే అవును మేడం బాగా.
అవును, నేను నిజమే మాట్లాడతా, ఎప్పటికైనా ఎంత నిష్ఠూరమైనా ఎంతమంది గొడవ పడినా నేను, ఎందుకంటే ఊరికే మాట చెప్పడం సులభం, దాన్ని సాధించండి. ఈఎస్ఐ కాదు ఉన్న విషయం. ఇంకొంటే చూస్తామని చెప్తూనే ఉంటాను. మీకు విరుపాపురం ఒకసారి రమణాన్ని పంపిస్తాను, ఒకసారి చూసి రండి.
సరే మేడం, వీరపాపురం వీరపాపురం మీరు మాట్లాడి క్లియర్ చేయండి మేడం. చిన్న ఆంధ్రప్రదేశ్ జాప్ ఆధ్వర్యంలో వచ్చింది ముని అనగా. అలాగే కలెక్టర్ గారితో ఇప్పుడు సబ్ కలెక్టర్ గారితో మాట్లాడినారు, మీరు ఆయన ఫోన్ చేసినారు కదా. అదే విషయాన్ని మీరు మేడంతో మాట్లాడండి, ఎక్కడున్నాయో చూడండి, మేమైతే ఇవ్వడానికి రెడీ. అదేదో కొన్ని డిస్ప్యూట్ ఉంది కదా, దాన్ని క్లియర్ చేసుకోండి అని సార్ గారు చెప్తున్నారు.
ఐదు కదా ఎకరం ఐదా ఎంత భూమి?
మీరు కూడా మాకు ఇస్తామనే దాంట్లోనే ఉన్నారు కాబట్టి ఇవ్వాలనే ఉంది కాబట్టి తహసీల్దార్ గారు మేడం మేడం అంటే క్లియర్గా ఉండేది, మంచిగా ఉండేది, రేపు పొద్దున మనకి బాగుండేది
ఎప్పటికీ ఇవ్వాలనే ఉంది. నేను ఊరికే ఆ కొండ సరే మండగిరి కొండ కొండ అంటే ఈజీ, మాటలు చెప్పడం నాకు ఇష్టం ఉండదు.
మంచి స్థలం ఇచ్చిపోయి మేడం అర్థమయ్యేటట్టు
అలాంటిది ఇస్తే
ఆహా, స్థలము బాలేకున్నా రాయిని ఎట్లో గట్లా తీయచ్చు.
మేడం చేసుకో మేడం మేడం
ఇంకెవరో పట్టా ఉండి నేను పోయిన తర్వాత కూడా ఆమె ఇంకొక పట్టా ఇచ్చిపోయింది అనేది నాకు ఇష్టం.
మేడం అవును మేడం, అట్లా వద్దులే మేడం, కరెక్టే మేడం.
అది నా వర్షం.
కొంచెం మాకు పని
మీరైతే మాకైతే సహకరించారు సార్. ఆ విరూపాపురం దగ్గర ఉందో అది కూడా చూసి మీరు సరే మేడం, బెటర్ ఏదైతే బెటరో అదే అండి.
విరుపాపురం వల్ల కొద్దిగా అది సంవాట్ బెటర్ గానే ఉంది.
అలాగే అందరు వర్కింగ్ జర్నలిస్టులకు మేడం
ఆల్టర్నేటివ్ ల్యాండే చూద్దాంలేండి. ఊరికే ఎప్పుడు ఇవే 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 అనుకోకూడదు.
సమస్య పరిష్కారం కావాలా మేడం,
కొంచెం హైట్ ఉన్న దాన్ని క్లీన్ చేసుకున్నా ఉపయోగించుకుంటారు, ఫ్యూచర్ లో మన పిల్లలకైనా ఉపయోగం.
ఉపయోగం. అవును మేడం,
ఊరికే పెట్టిపోయి దీనికి ఇంకొకరు వచ్చారు, దానికి ఇంకొకరు వచ్చారు అని వద్దు. క్లియర్గా ఉండేది చేద్దాం ఆల్టర్నేటివ్.
వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ వచ్చేదట్లా చేయండి మేడం.
అది మీరు ఎంత లిస్ట్ ఇస్తే నేను ఏది ఎంతవరకు
అంతే,
మేడం
పాసిబిలిటో అది మేము కొంచెం చేసుకుంటాం.
కొంచెం అందరికీ వచ్చేటట్లే ప్లాన్ చేయండి.
అది అసలు ఎంతమంది
ఎంతమంది ఉన్నాము
ఎంత మేడం
ఉన్నారు, ఎవరు ఏది
అదే
సరే
మీరు మాకు లెటర్ ప్యాడ్లో ఇస్తే ఒకసారి
ఇస్తాను.
Thank you.
మంచిది మంచిది.
రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఇక్కడ ఓ ప్రెస్ క్లబ్ అన్నది మేము ఏర్పాటు చేస్తున్నాం. నేనే దానికి అధ్యక్షులుగా ఉండి నడిపించాను ఆ రోజుల్లో రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు అంటే ఇందులో ఉండేటటువంటి వాళ్ళు చాలామంది దాదాపు ఆ రోజు ఉండకపోవచ్చేమో. రెండు వేల ఏడులో నేను ఇక్కడికి సూర్య దినపత్రిక స్టాఫ్ రిపోర్టర్గా ఇక్కడ వచ్చి పనిచేస్తూ రెండు వేల పదమూడు పన్నెండు ఆ మధ్యలో ఇక్కడ ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేశాం. ఆ ప్రెస్ క్లబ్ ద్వారా మనకు కలెక్టర్గా పనిచేసినటువంటి రామసుందర్ రెడ్డి సార్ ద్వారా రెండు వేల పద్నాలుగులో నూట ఇరవై రెండు మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించడం జరిగింది నా ద్వారానే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.